బేతంచెర్ల పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలపైన ఆర్థిక దోపిడీ అరికట్టాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ గత 4 రోజుల కిందట ఎంఈఓ గారికి వినతిపత్రం ఇవ్వగా, దానిపైన రిటర్న్గా ఈ అపస్మ అనేటువంటి కమిటీ వారందరూ సంబంధించి అసత్య ఆరోపణలతో బేతంచెర్ల పట్టణం ఉన్నటువంటి సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీరు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, డబ్బులు డిమాండ్ చేస్తున్నారని కూడా వారు మా పైన కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని రిటర్న్ కూడా మేము కూడా అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు అసత్య ఆరోపణలు కాదు, మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే మాకు ఇవ్వండి, దానిపైన మేము చర్యలు తీసుకుంటాం. అంతేగాని మా ఆర్గనైజేషన్కి ఎంతో చరిత్ర ఉంది. ఈ దేశంలో స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న విద్యార్థి సంఘం ఏకైక ఏదంటే అదే ఓన్లీ వన్ ఏఐఎస్ఎఫ్ మాత్రమే. ఏ రాజకీయ పార్టీకి కూడా ఇంత ఘనమైన చరిత్ర లేదు. ఎన్నో పోరాటాలు, ఎన్నో ఎన్నో పోరాటాలు చేస్తూ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో విద్యార్థులను ప్రైవేటీకరణ ఆపాలని, శాస్త్రీయ విద్యా విధానాన్ని కాపాడుకుంటా నిరంతరం పోరాటం చేస్తున్న విద్యార్థి సంఘం పైన ఇలాంటి ఆరోపణలు చేయడం తగిన చర్య కాదు. మేము కూడా మీరు ఏదన్నా ఉంటే కూడా మా దృష్టికి రండి, దానిపైన పూర్తి స్థాయిలో కూడా చర్యలు తీసుకుంటాం. లేని పక్షంలో కూడా ఈరోజు కూడా మీ తప్పులు మీరు తెలుసుకొని మాకు క్షమాపణ చెప్తేనే మీ యొక్క ఆర్థిక దానిపై చర్య మీకు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఈ జిల్లాలో మీరు ఏదైతే చేశారో వాటన్నిటిపైన కూడా మేము కూడా భర్త పడతాం. ఈ యొక్క ఆర్థిక దోపిడీ అరికట్టేంత వరకు మా ఉద్యమంగా మరింత ముందుకు పోతుందని తెలియజేస్తూ, నా పేరు సూర్యప్రతాప్, ఏఐఎస్ఎఫ్ నంద్యాల జిల్లా సెక్రటరీ.